వర్షాకాలంలో పశువులకు వ్యాపించే వ్యాధుల పట్ల రైతులు అప్రమత్తంగా ఉండాలని పెదవేగి పశు వైద్యాధికారి డాక్టర్ తారకేశ్వరరావు సూచించారు. బుధవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ పశువులకు సంక్రమించే ఈ వ్యాధుల పట్ల రైతులు అప్రమత్తంగా ఉండాలని, ముందుగానే వ్యాధి నిరోధక టీకాలను వేయడం వల్ల వ్యాధులు రాకుండా కాపాడుకోవచ్చునని ఆయన అన్నారు. వర్షాకాలం ఎక్కువగా గొంతువాపు, శరీరంపై పుండ్లు తదితర వ్యాధులు వచ్చే ప్రమాదం ఉందని, ఈ వ్యాధులకు ముందుగానే చికిత్స చేసినట్లయితే పశువులను వ్యాధుల నుండి కాపాడుకోవచ్చునని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటంటే, మీ అందరికీ చెప్పాలనుకున్న అంశం ఏంటంటే, వర్షాకాలం ఇప్పుడు ప్రారంభమైంది కాబట్టి వర్షాకాలంలో పశువులకి వ్యాధులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే బయటికి మేతకు వెళ్తూ ఉంటాయి. అదేవిధంగా ఈ కాలంలో అధికంగా పాలు ఇస్తూ ఉంటాయి కాబట్టి ఏదైనా వ్యాధులకు గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి రైతులందరూ చాలా జాగ్రత్తలు తీసుకోవాలను. జాగ్రత్తలు మొదటిది ఏంటంటే టీకాలు చేయించుకోవాలి. టీకాలు ఎందుకంటే వ్యాధి నివారణ కంటే చికిత్స కంటే నివారణ మేలు కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ టీకాలు వేయించుకోవాలి. ఈ టీకాల్లో ముందుగా మనం వేయించుకోవాల్సింది ఏంటంటే గొంతువాపు, ఇంగ్లీష్లో హెచ్ఎస్ అంటారు, హెమరాజిక్ సెప్టిసీమియా. దీనివల్ల ఏమవుతుందంటే వ్యాక్సిన్ చేయించుకోకపోతే సడన్గా గొంతువాపు వచ్చి ఇరవై నాలుగు గంటలు లేదంటే ఇంకా ముందుగానే చనిపోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మిగతా వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఐబీఆర్ అని, దీన్నే ఇంకొక పేరు అంటే ఎర్రముక్కి వ్యాధి. ఈ వ్యాధులు ఏమవుతుందంటే జ్వరం చాలా తీవ్రంగా వచ్చి వ్యాధి, ఇది వైరస్కి సంబంధించిన వ్యాధి కాబట్టి యానిమల్కి చికిత్స ఉండదు కాబట్టి చాలా తొందరగా చనిపోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా F M D, foot and mouth disease, మనం తెలుగులో గాళ్ళు అంటాం. ఇందులో కూడా ఏమవుతుందంటే నోట్లోన మరియు కాళ్ళపైన పుండ్లు వస్తాయి. పుండ్లు రావడంతో ఏమవుతుందంటే పశువులు నడవలేక, అదేవిధంగా నోట్లో పుండ్లు ఉండడం వలన మేత మేయలేక నీరసించి చనిపోయే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా రకరకాల వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి రైతు సోదరులు అంద అందరూ సరే సకాలంలో టీకాలు వేయించుకొని, అదేవిధంగా పాముల మందు డీవార్మింగ్ కూడా సకాలంలో చేసుకున్నట్లయితే మనం మన పశువుల్ని చక్కగా చూసుకోవచ్చు. ప్రస్తుతానికి మన గ్రామంలో అది ఆవుల్లో వచ్చినట్లయితే లంపీ స్కిన్ డిసీజ్, ఈ ఇదేంటంటే దీనికి కూడా మనం టీకాలు వేస్తున్నాం. ఈ వ్యాధి లక్షణాలు ఏంటంటే ఒంటిపైన బొబ్బలు వస్తున్నాయి, రావడంతో ఇది కూడా వైరస్ సంబంధించిన వ్యాధి. ఆహారం తీసుకోక నడవలేక వై వైద్యం చేయించకపో చనిపోతాయి కాబట్టి వైద్యం చేసినా సరే ప్రమాదకరమైన వ్యాధి కాబట్టి అందరూ మనం ప్రస్తుతానికి గొంతువాపుకు అదేవిధంగా లంపీ స్కిన్కు టీకాలు చేయించున్నాము, అందరూ వేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా మన జూలై ఏడవ తేదీన మన మండలం మొత్తంగా దాదాపుగా రెండు వందల యాభై నుంచి మూడు వందల కుక్కలకు రేబీస్ వ్యాధి, అదే పిచ్చి కుక్క వ్యాధికి సంబంధించిన టీకాలు వేయడం జరిగిందని అందరికీ తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.